రోడ్ల సమస్య పైన గుట్టూరు ఎక్స్ రోడ్ లో మహా ధర్నా చేయడం జరిగింది దీనికి కారణం గత ప్రభుత్వం రోడ్లను సరిగా రోడ్లు మరమ్మత్తు వేయకపోవడం అదే విధంగా ఎంతో మంది యువతి యువకులు మరి రోడ్లపై ఎంతో మంది ప్రజలు ప్రయాణిస్తున్నా గానీ కనీసం కలికారం పట్టించుకోవడం లేదు ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఎనిమిది నెలలైనా కూడా ఈ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు రోడ్ల సమస్యను పరిష్కరించడం లేదు అదేవిధంగా చూసే ఎంతో మంది యువతలు ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నా కూడా పట్టించుకోకుండా ఈ రోడ్ల సమస్యలను వెంటనే పరిష్కరించి ఆదిలాబాద్ ప్రజలు మరియు ఆనాపూర్ నియోజకవర్గం హసిబాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యేలను మేము కోరుకున్నది ఒకటే మాకు గత ఎన్నో సంవత్సరాల నుండి ఈ రోడ్లను పరిష్కరించకపోవడం వలన ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు కాబట్టి వెంటనే రోడ్ల సమస్యను పరిష్ పరిష్కరించాలని గుంటూరు ఎక్స్ రోడ్ నుండి ఆసిఫాబాద్ వరకు మరియు హస్నాపూర్ ఎక్స్ రోడ్ నుంచి గాదిగూడ వరకు రోడ్లు సరిగా లేవు ఎందుకు చూస్తే ఇక్కడ పోతే గుంతలు గుంతలు మరి గ్రామాలలో మరి మండలాలలో సరిగా రోడ్లు లేకపోవడం చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ సమస్య పైన మన ఖాతాపూర్ ఎమ్మెల్యే మరియు ఆసిఫాబాద్ ఎమ్మెల్యే అసెంబ్లీలో ఖచ్చితంగా నిలదీయాలని ఎన్నిసార్లు సార్లు కూడా కనీసం రోడ్ల పరిష్కారం చేయడం లేదు కాబట్టి మేము కోరుకునేది ఒకటే ఒక సామాన్య ఉద్యోగి మా రోడ్లు సరిగా లేవు ఇక్కడ జామ్ అవుతుందంటే మన స్థానిక ఎమ్మెల్యే కాదాపూర్ ఎమ్మెల్యే గారు రోజర్ తీసుకోవచ్చి అక్కడ రిపేర్ చేపించారు కానీ ఇన్ని సమస్యలు ఉన్నా ఇంతమంది ప్రాణాలు పోగొట్టున్నా ఎందుకు పరిష్కరించడం లేదు కాదాపూర్ ఎమ్మెల్యే గారు ప్రశ్నిస్తున్నా ఎమ్మెల్యే నేను ఒకటే మీ వచ్చి ఎనిమిది నెలలైనా కూడా కనీసం ఈ రోడ్ల నుంచి మీరు ప్రయాణించవచ్చు కానీ రోడ్ల పరిష్కారం ఎందుకు చేయడం లేదు నేను నిలదీస్తున్నాను నిరుద్యోగులు మరియు కాదాపూర్ నియోజకవర్గ ప్రజలు మరియు ఆసిఫాబాద్ నియోజకవర్గాల ప్రజలు నేను కోరుకునేది ఒకటే ఒక నెలలలో ఈ రోడ్ల సమస్యలను పరిష్కరించకపోతే జాతీయ రహదారిపై వచ్చి ధర్నాలు చేస్తామని నిలదీస్తున్నాను నేను అదేవిధంగా ఈ రోడ్లను వే చేయాలి ఫోర్వే చేయడం వలన చాలా ప్రజలు సుఖ సంత ప్రయాణం చేయవచ్చు కాబట్టి వెంటనే రోడ్ల సమస్యలను పరిష్కరించాలి ఎమ్మెల్యే గారికి మరియు ఆర్ఎండ్బి మరియు ఐబీ గారికి మన అధికారులు ఏఈ గారు కోరుకునేది ఒకటి వెంటనే రోడ్ల పరిష్క రోడ్ల సమస్యలను పరిష్కరించండి